వచ్చింది రాష్ట్రం వచ్చింది మళ్ళా రాష్ట్రం కలిసింది రాష్ట్రం విడిపోయింది ఎన్ని జరిగినా కూడా అప్పట్లో ఎవరు పట్టించుకోకుండా పదహైదు ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మాత్రం అంజయ్ గారు ఫౌండేషన్ వేశారు ఫౌండేషన్ వేసి ఆయన ఫౌండేషన్ మాత్రం వేసారు కానీ ప్రాజెక్ట్ ఏమి స్టార్ట్ చేయకపోతే రాజశేఖర్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెట్టి అస్తవ్యస్తం చేసి ప్రాజెక్ట్ని ఇది అసాధ్యం అనే పరిస్థితికి వచ్చారు మొట్టమొదటిసారి ఉద్దేశం రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ ఇన్కమ్ తెలంగాణకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్కి ఆదాయం లేదు కాబట్టి ఈ ఆదాయం రావాలంటే కొన్ని అనౌన్స్ చేయాలనే ఉద్దేశంతో పోలవరాన్ని ఒక నేషనల్ ప్రాజెక్టుగా అనౌన్స్ చేశారు ఈ రోజు హైదరాబాద్ ఉంది అధ్యక్ష నాలెడ్జ్ ఎకానమికి చిరునామా ఈరోజు దాన్ని ఒక ఆదర్శంగా చేశాం అలాంటి రాష్ట్రానికి అక్కడ ఇచ్చినప్పుడు దీనివల్ల మనకు పూర్తిగా ఫలితాలు రాకపోయినా ఇక్కడి నుంచి శ్రద్ధ పెట్టాలనే ఉద్దేశంతోనే ఆ రోజు నేను ఒకటే ఆలోచించా ఒకటి అమరావతి రెండు పోలవరం ఈ రెండు మనకు రెండు కళ్ళుగా తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే రెంట్ పైన కూడా శ్రద్ధ పెట్టాము మూడోది ఆంధ్రప్రదేశ్కు ఉండే పెద్ద అవకాశం సీ కోస్ట్ పోర్ట్ లెడ్ ఎకానమీకి ముందుకు పోతే బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతా అనే ఉద్దేశంతో ఈ మూటి పైన కూడా దృష్టి పెట్టి ఒక పక్క పెట్టుబడులు ఒక పక్క అమరావతి ఇంకొక పక్క పోలవరం ద్వారా నదుల అనుసంధానానికి మనం ముందుకు పోయాము అయితే అధ్యక్ష ఆ రోజు నేను ముఖ్యమంత్రి అవుతానే అంటే రిజల్ట్స్ వచ్చాయి ప్రేయర్గా మెజారిటీ వచ్చింది కేంద్రంలో పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు ఎన్డీఏలో పార్ట్నర్స్గా ఉన్నాం నేను ఆ రోజు ఢిల్లీ పోయినప్పుడు నా అనుభవంతో ఆలోచించాను నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి పోలవరాలు నేషనల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు ఇందులో ముంపుకు గురయ్యే ఏడు మండలాలని తెలంగాణ రాష్ట్రంలో పెట్టారు అంటే తెలంగాణ రాష్ట్రంగానే ఒప్పుకోకపోతే పోలవరం ఇంకెప్పటికీ సాధ్యమే లేదు కలగా మిగిలిపోతుంది నేను ఆ రోజు రాజ్నాథ్ సింగ్ గారు నాయుడు గారు ఉన్నారు ఇద్దరిని ఒకటే చెప్పాను రాజ్నాథ్ సింగ్ గారు పార్టీ ప్రెసిడెంట్ ఇద్దరికి ఒకటి చెప్పాను